ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులా రాశి వారికి ఈ వారం కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. అలాగే ఈ వారం మీరు ప్రజలకి చెప్తారు, కొంతమందికి దానిలో కొంత అర్థం ఉంటుంది. వారం ప్రారంభంలో మీకు ప్రియమైన వారితో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ ప్రత్యర్థులు కూడా కార్యాలయంలో చురుగ్గా ఉంటారు మరియు మీ పనిలో అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. పనిలో క్లిష్ట పరిస్థితుల్లో మీ సీనియర్లు మరియు జూనియర్ల నుండి మీకు కావలసిన మద్దతు లభించకపోతే మీరు బాధపడతారు. ఇంకా వారం పొడవునా మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు. మీరు నిరుద్యోగులైతే మీకు నచ్చిన ఉద్యోగం పొందడానికి మీరు మరికొంతకాలం వేచి ఉండాలి. వారం చివరి భాగంలో అధిక వ్యయం ఉంటుంది. అలాగే ఈ కాలంలో మీరు ఆకస్మిక కొన్ని పెద్ద ఖర్చులు చేయవచ్చు. దీని కారణంగా మీరు సిద్ధం చేసిన బడ్జెట్కు భంగం కలగవచ్చు. ఈ సమయంలో కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా మీకు ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ వారం ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా కొనసాగండి మరియు అనవసరమైన ప్రదర్శనలు చేయకుండా ఉండండి. లేకుంటే మీరు సామాజిక కలంకంతో సహా అన్ని రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం మీ జీవిత భాగస్వామి భావాల్ని విస్మరించకుండా ఉండండి. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే గురువారం వృద్ధురాలకి పెరుగన్నం దానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఏడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.